హాయ్ అండి, welcome to Urmilavantakalu. ఈరోజు వరలక్ష్మి పూజ కదండి. ఈరోజు నేనైతే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన 5 రకాల ప్రసాదాలు అయితే చేశానండి. ఈరోజు చాలామంది 5 రకాలు, 9 రకాలు, అలా 11 రకాలు చేస్తారు కదా. నేనైతే ఈరోజు 5 రకాల ప్రసాదాలు చేశానండి. Pulihora, kommisenagalu, pramannam, సేమియా, ఇంకా తీపిగారెలు చేశానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా చేశాను. ముందుగా వంట స్టార్ట్ చేసే ముందు స్టవ్ని బాగా క్లీన్ చేసుకుంటాం కదండి. మొత్తం బొట్లు పెట్టుకోవాలి అన్నిటికీ. ఇలా బొట్లు పెట్టుకొని మనం వంట స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా కుక్కర్లోని కొద్దిగా kommisenagalu యాడ్ చేసుకోవాలి. నేను వీటిని నైటే నానబెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒకవైపు నేను రైస్ పెట్టుకున్నాను, ఇంకోవైపు kommisenagalu కూడా పెట్టుకోవాలి. చూసారు కదండి, మనకు రైస్ అనేది పొంగొచ్చేసింది. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే రైస్ త్వరగానే కుక్ అయిపోతుంది. మనకి రైస్ అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాలు అటు ఇటు కలుపుకొని ఉడికించుకొని వాష్ చేసుకుంటే మనకు సరిపోతుందండి. అన్నం ఓరిపెత్తేలోపు మనం ఈలోపు kommisenagalu ఉడికేలేవో చూద్దాము. kommisenagalu అయితే మనకు ఉడికిపోయాయి కదా. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పోపు వేసుకోవాలండి. చూసారు కదా, మనకి ఇవి ఉడికిపోయాయి కదా. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాయి కదా. కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న kommisenagaluni యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. సాల్ట్ మనం ముందే వేసుకున్నాం కాబట్టి ఇంకా సాల్ట్ వేసుకునే అవసరం లేదు. ఇలా ఒకసారి కలుపుకొని వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు Pulihora కోసమని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకొని ఉడికించుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు పులుపుని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి పొడి పొడిగా వస్తుందండి. సో మనం ముందుగానే చింతపండు పులుపుని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను చింతపండు పులుపులోనే సాల్ట్ వేసుకున్నానండి. నేను ఇప్పుడు సాల్ట్ ఏం వేయట్లేదు, పులుపులోనే వేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇంక పోపు వేసుకోవడమేనండి.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు వేసి పోపు వేసుకున్నాను. పల్లీలు ముందే వేసేస్తే మనకు మెత్తగా అయిపోతాయి కాబట్టి నేను లాస్ట్లో పల్లీలు యాడ్ చేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల ఈవినింగ్ వరకు క్రిస్పీగానే ఉంటాయి. మనకి Pulihora అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తీపి గారెల కోసం బెల్లం పాకం అయితే పెడుతున్నానండి. ప్యాన్ తీసుకుని ఒక కప్పు బెల్లం తీసుకుని అరకప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, మనకు బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఇలాచీ యాడ్ చేసుకోవాలి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. దీనికి ఎలాంటి పాకం రావనవసరం లేదు. బెల్లం కరిగి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు పాకం వచ్చేసినట్లే. ఇలా వచ్చిన పాకాన్ని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఇందులో garelu వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిపోయింది కదా, మనం ఇందులో garelu అనేవి యాడ్ చేసుకోవాలి. garelu చాలామందికి చేత్తో వేయడం రాదు కదండి. ఇలా టీజాలను యూజ్ చేసి వేస్తే మనకి ఈజీగానే మినపప్పు garelu ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా వేసుకోవచ్చు. garelu వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి. పైన వేగిపోయి లేకపోతే లోపల మెత్తగా ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల బయట కూడా వేగిపోతాయండి. అటు ఇటు తిప్పుతూ మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. మనకి garelu అయితే ప్రిపేర్ అయిపోయాయి కదా, మొత్తం ఫ్రై అయిపోయి వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. అలానే మిగతా garelu కూడా వేసుకుని వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుని మొత్తం వీటన్నిటిని పాకంలోకి డిప్ చేసుకోవాలి. పాకంలో వేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచుకొని అటు ఇటు కలుపుకుంటే మనకి ఇందులోకి పాకం మొత్తం వెళ్ళి చాలా టేస్టీగా అయిపోతాయండి. ఎంతో టేస్టీ అయిన తీపి garelu కూడా మనకి రెడీ అయిపోయాయండి. చాలా సింపుల్గా చేసేసాను కదా. ఇప్పుడు ఒకవైపు pramannam, ఇంకోవైపు నేను సేమియా అయితే పెట్టుకుంటున్నానండి. రెండు ఒకేసారి చేసుకోవచ్చు కదా అని కొద్దిగా రైస్ కడిగి నేను పెట్టుకున్నాను. అలానే 2 ప్యాకెట్లు పాలు కూడా వేసుకున్నాను సేమియా కోసం. నేను ఇన్స్టెంట్ సేమియా చేశానండి ఈరోజు, చాలా సింపుల్గా త్వరగా అయిపోవాలనేసి. ఇలా పాలు ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇందులో సేమియా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఇన్స్టెంట్ సేమియా payasam కూడా రెడీ అయిపోతుంది. చాలామందికి సేమియా ఇలాగా పాలులాగా ఉంటేనే నచ్చుతుందండి, కొంతమందికి దగ్గరగా అయితేనే నచ్చుతుంది. మా ఇంట్లో వాళ్ళకైతే మిల్క్గా ఉంటేనే బాగుంటుంది. మనకైతే రైస్ అయితే ఉడికిపోయింది కదా, ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకున్నాము. బెల్లం మొత్తం కరిగేలాగా కలుపుకోవాలి. ఇందులో పాలు నేను ముందే యాడ్ చేసుకున్నానండి. పాలు రైస్ కలిపి పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి 2-3 నిమిషాలు కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన pramannam కూడా రెడీ అయిపోయింది. ఇవేనండి నా వరలక్ష్మి వ్రతం ప్రసాదాలు.